కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ఎస్ సభను అడ్డుకోవాలని చూస్తున్నారని మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు మండిపడ్డారు. రజతోత్సవ సభ కోసం చింతలపల్లి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారని, కావాలని కొంతమంది ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా సభను విజయవంతం చేస్తామంటున్న హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబుతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
BRS party ఆవిర్భావ వేడుకలకు సంబంధించి కూడా ఇప్పటికే చకచక అయితే పనులు కొనసాగుతున్నాయి. ఈ నెల 27వ తేదీన జరగబోయే రజతోత్సవాల సభకు సంబంధించి కూడా ఇటు మంత్రులతో పాటు మాజీ మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా శరవేగంగా పనులను అయితే పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఎలకతుర్తి వద్ద మనం ఉన్నాము. ఇటు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ బాబు ఉన్నారు. సభకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎన్ని ఎకరాలలో ఈ సభ నిర్వహించబోతున్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆ 27వ తేదీన జరగబోయే ఇటు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాల సభకు సంబంధించి కూడా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎన్ని ఎకరాలలో ఈ యొక్క సభ నిర్వహించబోతున్నారు?
రజతోత్సవ కార్యక్రమం 25 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యక్రమం అవుతుందో మేము గౌరవ మా అధ్యక్షుల వారు కేసీఆర్ గారు చెప్పిన విధంగా దాదాపు 1200 ఎకరాల దాకా కూడా సేకరించడం జరిగింది. ఇంకా కూడా అధికంగా కూడా ఇంకా మాకు దాదాపు ఇంకా 300 ఎకరాలు కూడా మాకు యాడ్ అయింది. ఇవన్నీ స్థలాల్లో కూడా దీంట్లో 169 ఎకరాల లోపల మేము సభాస్థలం ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా అంతా కూడా పార్కింగ్స్, అంటే వివిధ రాష్ట్ర వివిధ జిల్లాలకు వెళ్ళి మాకు ఇక్కడికి వస్తారు కాబట్టి చాలామంది వాళ్ళందరూ కూడా వచ్చిన వారికి ఈజీగా పార్కింగ్ ఉండేటట్టు, ఈజీగా అప్రోచ్ అంటే వితిన్ 250, 300 మీటర్స్, 400 మీటర్స్ లోపలనే పార్కింగ్ దొరికేటట్టు సభాస్థలానికి అట్లా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇప్పటికే కేసీఆర్, మీ నాయకుడు కేసీఆర్ ఇటు సలహా సూచనలతో పాటు ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటు జన సమీకరణ ఎట్లా ఉండబోతుంది, ఎన్ని వాహనాలకు సంబంధించి కూడా బుక్ చేసుకున్న పరిస్థితి ఉంది?
అంటే మాకు అంచనా ఇంకా నా వరకైతే రాలేదు, ఇంకా మా హెడ్ ఆఫీస్లో తెలియదు నాకు. కానీ దాదాపు 50,000 పైచీలకు వాహనాలు వచ్చే అవకాశం ఉంది. అన్నీ కలుపుకొని బస్సులు కానివ్వండి, డీసీఎంలే కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ వెహికల్సే కానివ్వండి, ఆటోసే కానివ్వండి, అన్ని ట్రాక్టర్స్ కానివ్వండి, అన్ని రకాల వాహనాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అది మా లెక్క ప్రకారం అయితే మా అంచనాకు 50,000 పైచీలకే వచ్చేటట్టు కనబడుతుంది మాకు.
ముఖ్యంగా ఈ బహిరంగ సభకు సంబంధించి కూడా చాలా అడ్డంకులు సృష్టిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇటు ఈ ఏదైతే సభకు సంబంధించి కూడా వ్యవసాయ రైతుల వద్ద నుంచి భూముల నుంచి కూడా మొరన్ని తోలుతున్నారంటూ కూడా ఇటు సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇటు రైతులకు సంబంధించి ఏమైనా మొరను సంబంధించి కూడా ఈ సభకు ప్రాంగణానికి తరలిస్తున్నారా, ఇక్కడ మొరం వస్తున్నారా, అసలు దీని మీద ఎలాంటి క్లారిటీ ఇస్తారు?
వాస్తవంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎవరు కూడా మాకు అడ్డు చెప్పలేదు. ఎవరో తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు వారు నాగరాజు గారికి ఫోన్ చేస్తున్నట్టున్నది. వారి ప్రాంతం కాదు, పక్క హసన్పర్తి వారు, ఇక్కడ కాదు ప్రాంతం కూడా. వారు ఇక్కడికి వచ్చి ఇదేదో కూర్చుండ్రు అదేదో చేసిండ్రు అని చెప్పి చెప్పడం తప్ప అందరిది కూడా కన్సెంట్తోనే చేస్తుంది తప్ప నాన్ కన్సెంట్ లేనే లేదు ఇక్కడ అసలు. వారు కూడా తప్పట్ట, వారు కూడా తెలియదు కాబట్టి వారు వచ్చి మాట్లాడడం తప్ప ఇంకోటి ఏం లేదు. వాస్తవంగా ఇక్కడ వేరే పార్టీకి అంటే ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు, ఎక్కడ కూడా మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే జనరల్గా న్యాచురల్గా ఒక పెద్ద మీటింగ్ పెట్టుకున్నప్పుడు అన్ని పార్టీల సహకారం ఉంటేనే మనం పెట్టలేస్తాం, ఏదైనా కానీ, ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కానీ. ఇక్కడ అటువంటి సహకారం దొరికినప్పుడు నేను ఇంకేం మాట్లాడాలి, మాట్లాడే అవసరం కూడా నాకు లేదు. వాళ్ళే మాకు ఏదైనా ఉంటే సూచనలు చేస్తారు, సార్ ఇట్లా బాగాలేదు మీరు ఇట్లా చేయడం సూచన చేస్తే దాని ప్రకారంగా వెళ్తాం, దానికేముంది పెద్ద ఇదేం మనకు గట్టు పని చేత లేకపోతే కొట్లాడడం మాకే ఉన్నది, ఏం లేదు కదా. క్యాజువల్గా మీటింగ్ చేసుకుంటాం, ఒక రోజులో మీటింగ్ అయిపోతే తర్వాత సార్ మీరు కనుక చేసేది ఉంటే కొంచెం మీరు చేయండి అంటే చేస్తాం, దానికి ఇబ్బంది లేదు.
మొత్తంగా కూడా ఏదైతే 27వ తేదీన జరగబోయే ఇటు అయితే రజతోత్సవ సభకు సంబంధించి కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు స్వచ్ఛందంగా ఇటు ఏదైతే రైతులకు సంబంధించి కూడా రైతుల వద్ద నుంచి స్వచ్ఛందంగా తమ భూములను భూములను కూడా మాకు అప్పచెప్పి చదును చేసుకోవాలంటూ కూడా రైతులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇటు రైతులకు సంబంధించి పంట పొలాలకు సంబంధించి కూడా ఎకరానికి 50 నుంచి 60 వేలు కూడా ఆ ఎకరానికి ఆ వరి పంటకు సంబంధించి కూడా నష్టాన్ని కట్టించిన తర్వాత రైతులకు సంబంధించిన భూమిని చదును చేసుకొని ఇక్కడ కార్యక్రమాలు చేపట్టమని చెప్తున్నారు. అయితే కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇటు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఇటు రైతుల భూముల వద్ద నుంచి ఇటు సభ ప్రాంగణానికి మొరం తరలిస్తున్నారంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడం సరికాదంటున్నారు. ఇటు సభకు సంబంధించి కూడా అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతనే ఇటు ఇక్కడ సభను నిర్వహించాలని కూడా ఇటు బీఆర్ఎస్ నాయకత్వం కూడా నిర్ధారించింది. అందులో భాగంగానే ఇక్కడ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయంటూ కూడా చెప్తున్నారు. అయితే కనీ విని ఎరగని రీతిలో ఈ యొక్క రథోత్సవాల సభ నిర్వహించబోతున్నాము. ఇప్పటికే ఈ సభకు లక్షలాది మంది కూడా తరలిరానున్నారు. దీనికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు పార్కింగ్ సంబంధించి కావచ్చు, ఇటు ప్రజలకు సంబంధించి కూడా ఇటు నీరు సంబంధించి కావచ్చు, ఇటు అన్ని కోణంలో కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నాం అంటూ కూడా చెప్తున్నారు. అయితే సభను అడ్డుకునేందుకు, సభను విచ్ఛిన్నం చేసేందుకే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు లేనిపోని ఆరోపణలు సోషల్ మీడియా ద్వారా చేస్తున్నారంటూ కూడా ఇటు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ బాబు చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.